సో ఇప్పుడు మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. ఎన్నికల జగన్ నాటకం, ప్రజల వ్యక్తిగత సమాచారం అధికార పార్టీ చేతికి. ముప్పై ఆరు రోజులు సర్వే చేసిన బయట పెట్టని సర్కారు. జగన్ ఎన్నికల ఎత్తుగడలో భాగమే కులగణన. ప్రజల కులం, ఆస్తులు, ఆర్థిక స్థితి తదితర వ్యక్తిగత సమాచారాన్ని వారి అనుమతి ఉంటే అంటే వారి అనుమతి ఉంటే తప్ప ప్రభుత్వం దగ్గర మినహా మరెక్కడా కూడా ఉండటానికి వీల్లేదు. అలా ఇతర చోట్లకు మళ్లించడం ప్రజల గోప్యత హక్కుకు భంగం కలిగించడమే. ప్రధానమంత్రి ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్ ఇదే పని చేశారనే విమర్శలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. కులగణన పేరుతో ఇటీవల ఇంటింటికి వాలంటీర్లను పంపి సేకరించిన ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని ప్రభుత్వం ప్రకటించకుండానే వైకాపా చేతికి చేరినట్లు అధికార వర్గాల్లో చర్చ కొనసాగుతూ ఉంది. వాటి ఆధారంగానే ఈ ఎన్నికల్లో వైకాపా అభ్యర్థుల ఎంపిక మొదలు, ఏ సామాజిక వర్గం ఏ ప్రాంతంలో ఎక్కువగా ఉంది, వారిని ఆకట్టుకునేందుకు ఎలాంటి వ్యూహాన్ని అమలు చేయాలన్న లెక్కలు కూడా వేసుకొని చక్కబెడుతున్నట్లయితే తెలుస్తోంది. అందుకే కులగణన వివరాలు బహిర్గతం చేయలేదన్న చర్చ కూడా నడుస్తుంది. సంబంధిత శాఖల అధికారులు మాత్రం సర్వే పూర్తి కాలేదని, ఇంకా పది శాతం కుటుంబాల వివరాలు సేకరించవలసి ఉందని చెబుతూ ఉన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిన కారణంగా సర్వేలు నిలిపివేయాలని కూడా పేర్కొన్నారని చెప్పేసి, అందువల్ల ఆపేసామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తం ఏపీలో జరిగిన ఏదైతే కులగణన caste survey ఉందో ఇది అర్ధాంతరంగా ఆగిపోయింది. వివరాలన్నీ కూడా ప్రభుత్వమే ఉపయోగించుకుంటుందని చెప్పేసి ప్రతిపక్షాలన్నీ కూడా అంటున్నాయన్నమాట. సో మరి ఏం జరుగుతుందనే చూడాలి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.